గురించి కూడా మాడుకోవాలి భారతదేశంలోని ఏ రాష్ట్రం విధంగా వృద్ధులకి వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం పెడికే పరిమితమైన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తున్నాం ఛాలెంజ్ చేయాలా ఆ దొంగ పార్టీ నాయకులకి కార్యకర్తలకి ఛాలెంజ్ చేయాలా అరే వెయ్యి రూపాయలు పెంచదాం మీకు ఐదు సంవత్సరాలు పట్టిందే ఆ అదే వెయ్యి రూపాయలు ఐదు నెలలు కాదు ఐదు వారాలు కాదు ప్రభుత్వం వచ్చిన వెంటనే పెంచి చూపించింది కూటమి పాదయాత్రలు చూసే ఎక్కడికి వెళ్ళినా గుంతలు రోడ్ వర్షం పడితే ఇంక అయిపోయింది పరిస్థితి నడుస్తుంటే గుంత ఎక్కడ గుంతలు పూడ్చేదానికి కేశవన్న రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉన్న గుంతలు మూసేసిన అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించాం దీపం పథకం ద్వారా ఇప్పటికి కోటి మందికి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందజేశాం పాలిట్ బ్యూరో మీటింగ్ లో కూడా చర్చించాం ఇంకా గ్యాస్ సిలిండర్ లింక్ కాదు నాలుగు నెలలకు ఒకసారి ఎనిమిది వందల రూపాయలు నేరుగా మహిళల అకౌంట్ లో వేయాలని నిర్ణయించుకున్నాం అది కూడా అమలు చేస్తాం ఇంకా తల్లికి వందనం అన్నదాత సుఖీబా జూన్ మాసంలో కూడా అందజేయబోతున్నాను మనం అవ్వాలి ప్రజల దగ్గరికి వెళ్ళాలి కుటుంబ సాధికార సారథులు కానివ్వండి బూత్ అధ్యక్షులు కానివ్వండి యూనిట్ అధ్యక్షులు కానివ్వండి క్లస్టర్ అధ్యక్షులు కానివ్వండి విలేజ్ మండల అధ్యక్షులు అందరం నెలకు ఒక్కసారి పెన్షన్ ఇచ్చేటప్పుడు వెళ్ళి మమేక్యంగా మాట్లాడి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం ఇబ్బందులను ఇస్తున్నాం ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాం చెప్పాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది Subscribe to One India and never miss an update.